నిన్నటి రోజున నెల్లూరు జిల్లా కొవ్వూరు నియోజకవర్గానికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చాలా అంశాలపై మాట్లాడినప్పటికీ ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించిన ఒక కీలకమైన అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. మా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎలక్షన్స్లో ఒక తప్పు చేసింది. ఆ తప్పు ఏంటంటే, మేము గినప్పుడు BJP తో పొత్తు పెట్టుకొని ఉండింటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. సరే, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నెల్లూరు రాజకీయాల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి అయినప్పటికీ, మాజీ ఎమ్మెల్యే అయినప్పటికీ ఆ విషయాన్ని పార్టీ అధిష్టానంతో రహస్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, లేదా పార్టీ వేదికల్లో మాట్లాడాల్సి ఉంటుంది. కానీ విలేకరుల ముందల అది ఒక చిన్న విషయంగా, తన వ్యక్తిగత అభిప్రాయంగా దీనితో నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతాను అని చాలా సింపుల్గా మాట్లాడడం జరిగింది. వాస్తవంగా రాజకీయంగా ఒక మాట మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ఒక ఆలోచన విధానాన్ని ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా అర్థం చేసుకునేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రస్తుతం జరిగేది కూడా అదే సమాజంలో. అలాంటిది ఏదో టూకీగా ఒక పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీతో పొత్తుతో కలిసి ముందుకు వెళ్ళింటే లాభపడు, పార్టీ గెలిచేది, దానివల్ల మాకు బాగా ఉండు, ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అనేటువంటి మాటలు చాలా సింపుల్గా ఆయన అన్నాడేమో అనిపిస్తుంది. ఆయన బహుశా చాలా దీర్ఘంగా ఆలోచించగా ఉండిపోవచ్చు. ఆలోచించే వ్యక్తి అయితే అంత క్లిష్టమైనటువంటి ఒక రాజకీయ అంశాన్ని అంత ఈజీగా అనేవాడు కాదు. సరే, ఒక పార్టీ సహజంగా ఓడిపోయినప్పుడు మనం అలా చేసింటే బాగుండు, ఇలా చేసింటే బాగుండు, అలా అయితే గెలిచేవాళ్ళం, ఇలా చేయడం వల్ల ఇలా ఓడిపోయినామని రకరకాలుగా అంటారు. కానీ అదే 2019లో ఎవరితో పొత్తు లేకుండానే 151 సీట్లు గెలిచిండ్రు కదా, అప్పుడేంది మరి? అంటే ఇదేంటంటే పరిస్థితిని బట్టి రాజకీయాలు, మన యొక్క ఆలోచన విధానం మారుతుంటుంది. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ BJP తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందే? ఒకవేళ పొత్తు పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే సమాజంలోని వివిధ వర్గాలు ఏ విధంగా ఆలోచిస్తాయి? అసలు ఏదైనా ఒక పార్టీకి ఒక భావజాలం అనేది ఉంటుంది. సరే, అది ప్రాంతీయ పార్టీ కావచ్చు లేదా జాతీయ పార్టీ కావచ్చు. సహజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎలా పుట్టింది? డాక్టర్ దివంగత రాజశేఖర రెడ్డి గారు 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక కాంగ్రెస్ వ్యక్తిగా రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి అనే విధంగా అప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరు పడింది. ఆ రోజు ఎవరు కాంగ్రెస్ చూసేవాళ్ళు కాదు, రాజశేఖర రెడ్డి అంతే. రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారు. సరే, ఆయన అనుకోనేటువంటి అనూహ్య పరిస్థితులలో ఎవరు ఊహించిన విధంగా అకస్మాత్తుగా హెలికాప్టర్ ప్రమాదం మరణించింది. మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక మాట కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోవడం, దాంతో కాంగ్రెస్తో విభేదించడం, బయటకు రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. సహజంగా ఏదైనా ఒక పార్టీ ఇంకొక పార్టీతో పొత్తు పెట్టుకోవాలంటే రాజకీయ అవసరాలు అయినప్పటికీ, గెలుపే ముఖ్యమైనప్పటికీ కొంత భావ సారూప్యత, ఐడియాలజీ అనేది కొంత చూస్తారు చాలా వరకు ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా కూడా. అలాంటిది ఇప్పుడు BJP తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భావ సారూప్యత ఏమైనా దగ్గరగా ఉందా, లేదు కాంగ్రెస్తో దగ్గరగా ఉంది అనేది మనం బాగా ఆలోచించాలి. ఎవరు ఒప్పుకున్నా, ఎవరికి ఆలోచన ఎలా ఉన్నా వాస్తవంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో ఉండేటువంటి అభిమానులు కానీ, పార్టీ ఓటర్లు కానీ, పార్టీ సానుభూతి పరులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ దాదాపు 95% కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే. అదేకాక రాజశేఖర రెడ్డి గారు సుదీర్ఘంగా కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అలాంటి అనుచరులకు కానీ అలాంటి వ్యక్తులందరూ కూడా అంతో ఇంతో కాంగ్రెస్ భావజాలం ఉంటుంది. సరే, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లేదనుకోండి, లేనప్పటికీ జాతీయ స్థాయిలో చూసినప్పుడు, జాతీయ కోణంలో చూసినప్పుడు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ ఐడియాలజీని ఆకర్షణగా, కాంగ్రెస్ ఐడియాలజీకి అనుగుణంగా ఉంటారు తప్పక బీజేపీ భావజాలానికి దగ్గరగా ఉండరు అన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. అది కొంతవరకు కూడా నిజం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టినటువంటిదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సరే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిన తర్వాత ఈ 2011 మార్చి 12 తేదీన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన తర్వాత నిన్న 2024 ఎలక్షన్స్ ఓడిపోయేంత వరకు కూడా ఆయన తీసుకున్న అనేక నిర్ణయాలు కానీ, అనేక ఆలోచనలు కానీ, ఆ మొత్తం ప్రయాణం అంతా కూడా లౌకిక తత్వానికి సెక్యులర్ పార్టీగా ముందుకు పోవడం జరిగింది. అలాంటిది ఈరోజు ఏదో ఓడిపోయినామని ఒక జాతీయ పార్టీతో కలిసి ఉంటే బాగుండేటువంటి ఆలోచన అనేది వ్యక్తిగతంగా ఆయన వెల్లడించక ఉండింటే బాగుండేది. సహజంగా ఏ పార్టీ అయినా పొత్తులు, ఎత్తులు, జిత్తులు అనేటివి ఎలక్షన్స్ ముందు లేదా ఎలక్షన్స్ ఇంకా కొంచెం ముందు ఆలోచిస్తారు. కానీ ఈరోజు మనం ఆలోచించాల్సింది ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితులలో ఏం ఆలోచించాలి? పొత్తులు, ఎత్తులు, జిత్తుల గురించి అది పార్టీ అధిష్టానం అధ్యక్షుడు చూసుకుంటారు. సరే, మీకుంటే అభిప్రాయాలను అధ్యక్షునితో పంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇట బాహాటంగా మాట్లాడడం మంచిది కాదు. సహజంగానే బీజేపీ పార్టీ అనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ బీజేపీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక మతత్వ పార్టీగా ముద్ర పడింది. సరే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కొన్ని విషయాల్లో కొన్ని ఆలోచనలు, కొన్ని రాష్ట్రాలు వాళ్ళు తీసుకున్న విధాన నిర్ణయాల పరంగా ఆలోచన మారి ఉండొచ్చు కూడా.
కొన్ని వర్గాలు కూడా వాళ్ళు బట్టి ర్యాలీ కావచ్చు, దానికి ఎవరు కాదనట్లేదు. కానీ ఒక పార్టీ, ప్రాంతీయ పార్టీ అనేది జాతీయ పార్టీతో జత కట్టడం అంటే అంత ఆషామాషి కాదు. ఏదో ఒక తాత్కాలిక గెలుపు కోసమో ఆ రోజు ఉన్నటువంటి అవసరాల కోసమే కాదు. ఒక ప్రాంతీయ పార్టీ ఒక జాతీయ పార్టీతో జత కట్టాలి లేదా అలయన్స్గా పోవాలంటే చాలా అంశాలు పరిశీలించాలి. ముందుగా ఐడియాలజీ చూడాలి, ఆ పార్టీలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అంత ఘోర ఓటమైనా కూడా 40% ఓట్లు ఎలా వచ్చినాయి? సీట్లు రాకపోవచ్చు, 40% ఎలా ఓట్లు వచ్చినాయి? ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 10 సంవత్సరాల కాలంలో పార్టీ నడిపిన విధానము, ఎవరైతే ఆ పార్టీకి అండగా దండగా ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా ఎమ్మటి ఉండడం వల్లే జరిగినటువంటి ఫలితం అది. అంతేగాని ఏదో ఆషామాషిగా మాట్లాడడం కాదు, బాగా ఆలోచించుకోవాలి. సరే, బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించిండ్రా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, ఒకవేళ బీజేపీతోనే పొత్తు పెట్టుకుంటే, ఒకవేళ బీజేపీతో కలిసి వెళ్ళాలనుకుంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉంటాయి? ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ సమాజంలో, రాజకీయాల్లో వివిధ సామాజిక వర్గాల పరంగా తీసుకుంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మీరు అనొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దీర్ఘంగా ఆలోచించి మన సామాజిక వర్గాల పరంగా దాదాపు 7 స్థానాల్లో ముస్లిం మైనార్టీలకు ఇచ్చిర్రు కదా, ఏ ఒక్కరు కూడా గెలవలేదు కదా, కాబట్టి ఆ విధానం కరెక్ట్ కాదు, అది పక్కన పెట్టేద్దాం అంటే అది కూడా కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ఒక పార్టీ తీసుకునే నిర్ణయం ఒక పారి సక్సెస్ అవుద్ది, ఒక పారి ఫెయిల్ అవుతుంది. అంత మాత్రాన తాత్కాలికంగా ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. సరే, ఇవన్నీ ఎలక్షన్స్ వచ్చే ముందు ఆలోచిస్తారు, బాగుంటుంది. సరే, ఇది రాజకీయంగా చూద్దాం. ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏమంటున్నారు? సరే, ఈ మధ్య భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి ఉద్రిక్తత పరిస్థితుల దృష్ట్యా మనం ఆపరేషన్ సింధూర్ అనేది నిర్వహించి వాళ్ళపై ఎవరైతే మనకు ఇబ్బంది కలిగించినటువంటి ఉగ్రవాదులను టార్గెట్గా చేసుకొని దాడులు జరిపి వాళ్ళందరినీ కూడా చాలా వరకు ఒక 100 మంది మరణించే విధంగా మన యొక్క చర్యలు, ప్రతీకార చర్యలు ఉండడం జరిగింది. అది భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు సక్సెస్గా నిర్వహించారు. వాస్తవంగా భారతదేశం అంతర్లీనంగా లేదా భారతదేశం నుంచి అంతర్గత రాజకీయ అంశాలు కానీ అభివృద్ధి అంశాలు కానీ వేరు. కానీ ఒక దేశ భద్రతకు సంబంధించి ఏ ప్రధాని ఉన్నా కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. సరే, మోడీ గారు తీసుకున్న అభినందిద్దాం, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏమంటారంటే, ఇంకా 20 సంవత్సరాలు మోడీ గారే ప్రధానమంత్రిగా ఉండాలి, అది మంచిది దేశానికంట. దేశమంతా వద్దండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు 2025 మేలో ఉంటాం అంటే దాదాపు 10 సంవత్సరాలు గడిచింది. రాష్ట్ర విభజన సమయంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవే సమస్యలు ఇప్పటికి కూడా ఉన్నాయి కదా. అంటే బీజేపీ పార్టీ మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్కు చేసింది ఏముంది?
పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా డిక్లేర్ చేసిన తర్వాత మీరు దాన్ని టేకప్ చేయకుండా రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రాలకు అప్పచెప్పి వాటికి సరైన నిధులు ఇవ్వకుండా అది ఇంకా కంప్లీట్ కాకుండా పోవడానికి కారణం బీజేపీ కదా. రైల్వే జోన్ అన్నారు, ఎప్పటి నుంచో ఇంకా చేస్తూనే ఉండరు, మరి అదేం కాలేదు కదా. స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి రకరకాల మాటలు చెప్తుండ్రు. ఇవన్నీ ఒకటైతే ముఖ్యంగా ఆ రోజు రాబోయేది మేమే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి రాష్ట్ర విభజన చేస్తే ఇంకా భవిష్యత్తులో మేమే రాబోతామని వెంకయ్యనాయుడు గారు మంచి ఒక మాట అన్నాడు. అప్పుడు అందరం సంతోషపడినాం, మంచిదే కదా అని. ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఏమైంది అంటే 2014 నుంచి ఇప్పుడున్న ఈ 10 సంవత్సరాల కాలంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవే సమస్యలు ఉన్నాయి కదా. అలాంటప్పుడు మన రాష్ట్రానికి ఏం మేలు చేసినట్టు బీజేపీ? ఎట్లా ఆలోచిస్తున్నారు మీరు? సరే, మీకు వ్యక్తిగత అభిప్రాయం ఉంటే ఉండొచ్చు, కానీ పార్టీలో ఉన్నప్పుడు వ్యక్తిగత అభిప్రాయాన్ని బాహాటంగా విలేకరుల సమావేశంలో ప్రకటించాలన్నా, ఆలోచన పంచుకోవాలన్నా లేదనేటువంటి ఆలోచన ఉండాలి కదా. మీరేం కొత్తగా రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు కాదు. మీ కుటుంబానికి కూడా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, మీకు రాజకీయ అనుభవం ఉంది. అలానే మీరేం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారని కూడా మేము అనట్లేదు, కానీ ఆలోచించాలి కదా సార్. ఇంకా 20 సంవత్సరాల పాటు నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా కొనసాగే అవకాశం ఉందే? రాజకీయాలపై అవగాహన ఉన్న ఏ వ్యక్తి అయినా ఇలాంటి మాటలు మాట్లాడే అవకాశం ఉంటుందే? ఇప్పటికి 3 సార్లు గెలిచిండు అంటే ఇంకా ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని ఇన్నిసార్లు ఆదరించే అవకాశం ఉంటే, ఒకవేళ పొరపాటున ఉంది అనుకోండి, ప్రజాస్వామ్యం ఏమైంది? ఇప్పుడే చూస్తున్నాం కదా, ఏ రాష్ట్రంలో కూడా చిన్న చిన్న ప్రాంతీయ పార్టీలన్నీ మింగేస్తున్నారు. మీరు చెప్పినట్టు 20 ఏళ్ళ పాటుకైనా ఉంటే భారతదేశంలో ప్రాంతీయ పార్టీ అనేది ఒక్క పార్టీ కూడా బతికే అవకాశం లేదు. అలా కావాలని మీరు ఏమైనా కోరుకుంటుండ్రా? ఏమో ఈ మధ్యకాలం నెల్లూరులో ఉండే కొందరు చిన్న చోటా మోటా నాయకులందరూ కొత్త కొత్త రాగాలు తెచ్చుండ్రు. భారతీయ జనతా పార్టీ అని కొందరు, ఆ పార్టీ అని కొందరు, ఈ పార్టీ కొందరు, కొందరు మెల్లమెల్ల సర్దుకుంటున్నారు. అరే, మీ వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటే మీరు చేరొచ్చు, మీ ఇష్టం వచ్చిన పార్టీలు మీరు ఉండొచ్చు, దానికి ఏమి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఒక పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ ఒక జాతీయ పార్టీతో కలిసిపోవాలంటే సుదీర్ఘంగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ర్యాలీ అయినటువంటి సామాజిక వర్గాల యొక్క ఆలోచన తీసుకోవాల్సి ఉంటుంది. అంత ఆషామాషిగా ఏదో ఇప్పుడు ఏదో వాళ్ళ అధికారంలో ఉన్నారని మనమేదో అదే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ఇబ్బందుల్లో ఉంది అనే ఉద్దేశంతో ఆషామాషిగా ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం కాదు కదా. మనం తీసుకునే నిర్ణయము సుదీర్ఘంగా రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రయోజనాలకు కానీ, ఒక రకంగా చెప్పాలంటే పార్టీకి కూడా ప్రయోజనం ఉండే విధంగా ఉండాలి. ఈరోజు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి BJP తో కలిసి నడవాలి అనేటువంటి ఆలోచన వస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది చూడాలి, ఆలోచించాలి. ఒక ఆషామాషిగా ఏదో చిన్న చిన్నోళ్ళు అన్నట్లుగా ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు అనకుండా ఉండింటే మంచిదన్నది మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.